చేసామండి రెండు పూటామండి మే నెల నుంచి రెండు పూట జూన్ వరకు చేసుకోమని అన్నారండి బాడి సొండ్రి ఇంట్లో మాకు ముగ్గురు కొడుకులు అమ్మాయి అండి పెళ్లి పెద్ద బాబు మన పోయాడు ఆ బాబుకి ఇద్దరు అమ్మాయిలు అబ్బాయి అండి

ఎన్టీ రామారావు గారు ఉండగా ముప్పై రూపాయలు ఇచ్చాడు ముప్పై రూపాయలు ఇచ్చాడు అది నేను ఐదు రూపాయలు చేసిన తర్వాత రెండు వందలు అయింది అక్కడ నుంచి రెండు వేలు చేసాం అక్కడ నుంచి నాలుగు వేలు చేసాం ఇంకేంటమ్మా ఇప్పుడు ఇది చెరువు ఎంత రెండు నెలలో ఉంటుందా

మిమ్ సంతోషంగా ఉన్నారు ఎందుకంటే ఇప్పుడు నమస్కారం బాగున్నారమ్మా నమస్తే అమ్మా అది కూడా కాదమ్మా ఇప్పుడు ఇక్కడ ఉంటే కూడా ఇది కూడా వచ్చాం అందుకే మీరు ఇక్కడ పని నిలిచిపోతుంది ఒకరోజు కూలిపోతుందని ఇక్కడనే ఇమ్మన్నాను మీకు పింఛను ఇస్తున్నా కూడా తెలుసుకుంటున్నా ఇంటి దగ్గర ఇస్తున్నారా ఎక్కడ ఇస్తున్నారా ఎక్కడిస్తున్నారా ఓసారి ఈ రోజు ముప్పై ఒకటి అమ్మా రేపు ఒకటి అదే అందుకని మీకు కష్టం ఉండకూడదు అని ఒకవేళ సెలవు ఉంటే ముందు రోజు అది అందుకని వాళ్ళకు ఇబ్బంది లేకుండా ఏమ్మా బాగున్నారా చాలా సంతోషమ్మా బాగా నీకేంటమ్మా ఏం కిరాణా పెట్టుకుంటావా అంటే నీకు కావాల్సిన గేదెలు నీకు కావాల్సిన కిరాణా కొట్టుకోవా నమస్కారా నీ పేరేంటా రాజేష్ నువైనా పింఛన్లు ఇచ్చేది ఎంతమందికిచ్చాకీ ఇప్పటికి అన్నీ అయిపోయినాయా ఎంతమంది మొత్తం నువ్వు ఇచ్చేది డెబ్బై మంది ఒక వ్యక్తి డెబ్బై మందికి ఇస్తారా డెబ్బై మందికి ఎక్కడ ఇచ్చావు ఇప్పటికి ఎండ్ల దగ్గర ఇచ్చావా మార్నింగ్ ఇచ్చేసావు ఆరు గంటల నుంచి స్టార్ట్ చేసావా నేను ఏడు స్టార్ట్ చేయమన్నా కదా తెల్లవారు మరి నిద్ర లేడు ఎందుకని చూడు కూడా సరిపోతుందా అవునమ్మా అడుగుతున్నాం మళ్ళా తెప్పిస్తున్న సమాచారం తెప్పించుకుంటున్నా మీకు ఇస్తున్నారా లేదా ఎవరిన డబ్బులు తీసుకుంటున్నారా అన్నీ కూడా తెప్పించుకుంటున్నా గుర్తు పెట్టుకోవాలి ఇవన్నీ మీకోసం కష్టపడి ఇచ్చినప్పుడు ఈ ప్రభుత్వం బాగుంటే మీరు కూడా బాగుంటారు ఇక్కడ గేట్ వేసుకోండి నీకు నువ్వు ఇస్తున్నావా చూసుకో ఏంట మీరు ఇక్కడ ఉన్నారా నేను సుబ్రాజ్ మా ఐడియా ఉంది చేశాను బాబాయ్ గట్ టైం కానించి నలభై వేల నుంచి పార్టిపెషన్ తెలుసుకు ఐడియా ఉంది తెలిసిన ఐడియా ఉంది నువ్వమ్మా పూర్తించారు నువ్వు పూర్తించారు ఇట్రా ఈ పక్కరా వీళ్ళు మీకు టచ్ లో ఉన్నారమ్మా మనీ ఊరేనా మీకు ఐడియా ఉందాయన కలుస్తా ఉంటాడా ఆయన ఈయన చెప్తారా ముందు అన్ని చెప్పాడు కదా ఆయన చెప్పాడు ఈయన చెప్పాడు ఇంటింటికి వచ్చి చెప్పారు కదా పింఛన్ ఇస్తాము అన్ని చెప్పారు కదా ఇప్పుడు అన్ని ఇప్పించాలి కదా వాళ్ళు ఇప్పుడు మీరు అదేమ్మా అందుకనే వాళ్ళ ద్వారా అన్ని చేస్తున్నాం అన్ని బాగా చేయాలని వాళ్ళకి చాలా స్పష్టంగా చెప్పావు ఎప్పటికప్పుడు ఇచ్చేటప్పుడు అంతా నువ్వు ఉండాలా ఎక్కడున్నావు ఇక్కడ ఉండాలా ఆ పెన్షన్ ఇస్తామంటే ఉంటే వీళ్ళు వస్తున్నారా మా వాళ్ళు వస్తున్నారా ఉండి దగ్గరుండి ఏంటా నువ్వేనా నీ పేరు శ్రీరామ్

ఈ పింఛన్ వాళ్ళ లాభమేనమ్మా మీకు ఎంతవరకు వెసులుబాటు ఉంది ఎందుకంటే మీరు కష్టపడినా కూడా వంద రోజులు కష్టపడితే మూడు వందల రోజులు రోజుకి ఇస్తారు అంతే కదా ఎంత వస్తుందో మొత్తం కలిసి ముప్పై వేలు వస్తుంది వంద రోజులు పని చేస్తే ఇప్పుడు నేను ఇచ్చేది నలభై ఎనిమిది వేలు ఇస్తున్నాను మీకు ఒకరికి నాలుగు వేలు పన్నెండు నెలలు అందుకే మీ జీవితాలు బాగుండాలంటే కష్టాలున్నా నేను కష్టపడేది మీకోసం కష్టపడుతున్నా సంపద సృష్టించడం ఆదాయం పెంచడం మళ్ళీ ఆదాయాన్ని మీకే ఇవ్వడం పేదవాళ్లకు మీ ద్వారా మళ్ళా సమాజానికి మేలు చేయడం కాబట్టి మీరంతా కూడా చాలా సంతోషమా రాజు యాక్టివ్ గా ఉన్నాడు సూర్యనారాయణ సుబ్బరాజు గారు సూర్యనారాయణ ఇక్కడ ఆయన ఆయన కింద నేను పనిచేస్తా ఉంటాడు అందరూ దేనికైనా పింఛన్ బాగా ఇస్తున్నారా కలుస్తుంది నువ్వు ఎక్కడేస్తావు పంచాయతీ

ఇప్పుడు ఇక్కడ ఈ కొబ్బరి తోటల్లో ఏమేం చేస్తారు ఈ కొబ్బరి చెట్లలో పల్లాలకు కళ్ళలు అంటే నీళ్ళు నిలవడానికి అది కాకుండా ఇప్పుడు ఇంటర్ కల్టివేషన్ ఏం లేదు దాంట్లో మంచిది కాదు వాటర్ తక్కువ సాల్ట్ వాటర్లు వేరే పంటలు రావా వస్తాయండి సార్ కొబ్బరి చెట్లే కాస్తాయి వేరే కొన్ని పంటలు వస్తాయి కానీ కొద్దిగా లైట్ గా ఎంతో రాదండి ఇరవై అడుగులు పెడితే మంచి నీరు వస్తుందండి చిన్న తక్కువ వస్తుంది అదే వంద అడుగులు వెళ్ళిపోతే ఉప్పు నీరు వచ్చింది అప్పుడు పోతే వస్తుంది పైనంతా కూడా వరి వస్తుంది కదా మీకు వరి పంట వస్తుంది మీ గ్రామంలో కోకో వేయలేదా గడ్డి వేసుకోవచ్చు కదా పశువులకి ఈ అమ్మాయికి ఒకటి గేదెలు పట్టుకుంటారు గేదెలు పట్టుకుంటారు రెండు దానికి ఆర్థిక సహాయం అన్నీ ఇచ్చేసి లాంచ్ చేయండి ఇమీడియట్గా అదే వీళ్ళ మనవాడు ఏదో కారు కొనుక్కుంటా అంట అది కూడా ఇప్పించండి ఎస్సీస్ ఈఎమ్ఐ కిరాణా కొట్టు పెట్టుకుంటుంది అది కూడా శాంక్షన్ రత్నమ్మ మరి అమ్మ చేయండి